అందరికీ జై భీమ్. మిత్రులారా, ఈరోజు ద్రవిడ ఉద్యమ నిర్మాత, అంటరానితనంపై నిరంతరం పోరాటం చేసి మనుధర్మశాస్త్రాన్ని చీల్చి చెండాడిన వైతాళికుడు పెరియార్ రామస్వామి నాయకర్ గారి నూట ఇరవై నాలుగో జయంతి సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మిత్రులారా, మనం ఈరోజు పరిస్థితులు చూసుకుంటే నాడు ఏదైతే పెరియార్ రామస్వామి నాయకర్ గారు ఆందోళన చెందారో ఈరోజు ఈ దేశ పరిస్థితులు అంతకన్నా దారుణంగా తయారయ్యాయి. ఎలాగంటే బ్రాహ్మణీయ వ్యవస్థ దినదాన అభివృద్ధి చెందుతూ ఈ దేశంలో హిందువులే నివసించాలి, ఈ దేశంలో హిందువులు తప్ప ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ జైన్లు కానీ బుద్ధులు కానీ ఈ దేశంలో ఉండకూడదు, ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలి, సెక్యులరిజం అనే పదాన్ని రాజ్యాంగం నుంచి తొలగించాలని చెప్పేసి ఈ దేశాన్ని వెళ్తున్న మతోన్మాదులు కానీ ఆర్ఎస్ఎస్ శక్తులు కానీ తీవ్రంగా ప్రయత్నిస్తున్న తరుణంలో ఈరోజు పెరియార్ రామస్వామి